హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 15వ తారీఖు నవంబర్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి, ఎంత రేటు పోయినాయి అనే వివరాలు అయితే తెలుసుకుందాం లేట్ చేయకుండా. అలాగే పులివెందుల మార్కెట్లో వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఇప్పుడు. అయితే పులివెందుల మార్కెట్లో ఈ ఒక్కరోజైనా లేదా కంటిన్యూగా చేస్తామా అనేది ఒక 2 రోజుల్లో క్లారిటీ వస్తుంది మనకి. ఇక అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి 25 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేటు 8,000 రూపాయలతో నుంచి మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి 15,000 అయితే పోయింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 18,000 అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి 3 టన్నుల 750 కేజీలు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 18,800 అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక మధ్యస్థంగా స్టార్టింగ్ రేటు ఏం తెలియలేదు, ప్రస్తుతానికైతే మనకి టాప్ రేట్ మాత్రమే తెలిసింది. ఇక కామెంట్లో అయితే ఎల్లనూరు మండలంలో 33,000తో అమ్మినామని చెప్పేసి కామెంట్ అయితే పెట్టారు. అలాగే పి చింతలాపల్లిలో 32,000తో అమ్మినామని చెప్పేసి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు ఈ కామెంట్లు పెట్టడం వలన వేరే వాళ్ళు ఎంత రేటుకి అమ్మాలో వాళ్ళకు క్లారిటీ వస్తుంది. కాబట్టి చాలామంది రైతులు అమ్మినప్పుడు కామెంట్ అయితే పెట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకుని అయితే వీడియో అయితే చూడండి. Thank you for watching. జై హింద్.